ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కేసుమా. ముఖ్యాంశాలు. సంస్కృతి వారసత్వ పరిరక్షణలో దేవాలయాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. గులియన్ బారీ సిండ్రోమ్ జీబీఎస్ వ్యాధిపై ఎలాంటి ఆందోళన అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. తెలంగాణలో త్వరలోనే ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకువస్తామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో ఆక్వా సాగు ప్రోత్సాహకానికి ప్రభుత్వం చర్యలు చేపడుతోందని మత్స్య పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. వార్తల వివరాలు. సంస్కృతి వారసత్వ పరిరక్షణలో దేవాలయాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. తిరుపతిలో అంతర్జాతీయ ఆలయ కన్వెన్షన్ అండ్ ఎక్స్పో 2025 కార్యక్రమం నిన్న ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంతులతో కలిసి ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
How to run temples in future, then they organize this organization. One vision today, it is the talk of the universal. If you see here, ITCX 25 focus on engaging, empowering and enhancing the temple economy, recognizing temple as not just spiritual centers, but also economic, cultural hubs. I don't have any doubt this is a great legacy inherited by India.
కాగా రేపు జరిగే ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయాలపై పలు చర్చలు, కార్యశాలలు జరగనున్నాయి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాదులోని రాష్ట్ర సచివాలయంలో పౌర సరఫరాల శాఖ అధికారులతో నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల నియమావళి అమలులో ఉన్నందున ఈ కోడ్ అమలులో లేని జిల్లాల్లో వెంటనే రేషన్ కార్డులు జారీ చేయాలని ఆదేశించారు. ఇప్పటికే లక్షల సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయని, అర్హులందరికీ రేషన్ కార్డులివ్వాలని చెప్పారు. కొత్త కార్డులు దరఖాస్తుల విషయంలో ప్రజలకు అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి సూచించారు. గులియన్ బారీ సిండ్రోమ్ జీబీఎస్ వ్యాధిపై ఎలాంటి ఆందోళన అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ, జీబీఎస్ రోగులకు ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స అందిస్తున్నామని, వారికి ఇమ్యూనోగ్లోబిన్ ఇంజెక్షన్లు అందుబాటులో ఉన్నాయన్నారు.
రాష్ట్రంలో 43 జీబీఎస్ కేసులు నమోదు కాగా ప్రస్తుతం 17 మంది చికిత్స పొందుతున్నారని చెప్పారు. ఈ వ్యాధి సోకినా 85% చికిత్స అవసరం లేకుండా తగ్గిపోతుందని మంత్రి తెలియజేస్తూ,
రాష్ట్రంలో నమోదవుతున్న గులియన్ బ్యారీ సిండ్రోమ్ పై వైద్య ఆరోగ్య శాఖ మరియు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం అప్రమత్తంగా ఉంది. ఆ వ్యాధి సోకడానికి కారణాలు, దారితీసే పరిస్థితుల్ని గుర్తించాలని వైద్య శాఖ ఉన్నతాధికారులను కూడా ఆదేశించడం జరిగింది. తదనుగుణంగా మేము నిరంతరం సమీక్ష నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్రంలో జీబీఎస్ బారిన పడిన వారికి చికిత్స అందించేందుకు సరిపడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్లు ఉన్నాయి. 1 లక్ష జనాభాకి 1 నుంచి 2% ప్రపంచవ్యాప్తంగా ఇదే నమోదవుతా ఉంది. కాబట్టి దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన విషయం ఏం లేదు.
ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ బస్సుల సేవలపై ప్రయాణికుల నుంచి అభిప్రాయాలను తీసుకోవడానికి ప్రతి బస్సులో క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉంచాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో దీపం పథకం, రేషన్ బియ్యం పంపిణీ, ఆర్టీసీ సర్వీసులు, చెత్త నుంచి కంపోస్టు తయారీ వంటి కార్యక్రమాలకు ప్రజాస్పందనపై ముఖ్యమంత్రి నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచిత సిలిండర్లు పంపిణీ సమయంలో నగదు అడుగుతున్నట్లు వచ్చిన ఫిర్యాదులపై విచారణ చేపట్టాలన్నారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్లో రాష్ట్రాల సాగునీటి పారుదల మంత్రుల సమావేశం ఈరోజు జరగనుంది. కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో వాటర్ విజన్ 2047 పేరుతో ఈ కార్యక్రమం ఈరోజు రేపు జరగనుంది. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొననున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నీటి సరఫరా, నీటి నిల్వ నిర్వహణపై ప్రసంగించనున్నారు. అలాగే రాష్ట్రం తెచ్చిన వాటర్ పాలసీని మంత్రి వివరించనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో త్వరలోనే ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకువస్తామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. హైదరాబాద్లో ఎస్సీ వర్గీకరణపై నిర్వహించిన సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 15-20 రోజుల్లో వర్గీకరణ చట్టం తీసుకువస్తామన్నారు. చట్టం అమలులోకి వచ్చిన వెంటనే 25,000 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పారు. 6 నెలల్లోనే 90% వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేశామని మంత్రి తెలుపుతూ,
మేము వర్గీకరణ చేసే వరకు కొత్త నోటిఫికేషన్లు లేవు అన్నాడు. ఈనాడు కూడా దానికి కట్టుబడును. రాబోయే 15 రోజుల్లో, బహుశా 20-25 రోజులలో చట్టం రాగానే కనీసం ఒక 20-25 వేల ఉద్యోగాల నోటిఫికేషన్ ఎవరి వాటా వారికి వస్తుంది.
ఆంధ్రప్రదేశ్లో ఆక్వా సాగును 5.56 లక్షల ఎకరాల నుంచి 6.81 లక్షల ఎకరాలకు పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని మత్స్య పశుసంవర్ధక శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అన్నారు.
విజయవాడలో జరుగుతున్న aqua culture innovation tech 2.0 కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా 2024-29 మధ్య 30% వృద్ధి లక్ష్యంగా రూపొందించిన విధానాలను ఆయన ఆవిష్కరించారు. అనంతరం అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఆక్వా సాగులో వ్యాధులు, విపత్తులు, పెట్టుబడుల నష్టాలను అధిగమించి సుస్థిరత సాధించేలా సమీకృత బీమా పథకాలను అమలు చేయనున్నామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 119వ సంచిక ఈ నెల 23వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 21వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. దేశాన్ని క్షయవ్యాధి రహితంగా మార్చేందుకు 100 రోజుల క్షయ నిర్మూలన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. 2024 సంవత్సరం డిసెంబర్ 7 నుంచి ఈ ఏడాది మార్చి 16వ తేదీ వరకు నిర్వహించే 100 రోజుల ప్రచారంలో అనేక కార్యక్రమాలను చేపడుతోంది. జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంపై ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది. తెలంగాణలో కులగణన సర్వేలో పాల్గొనని కుటుంబాలకు మరో అవకాశం ఇస్తున్నట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆయన నిన్న దర్శించుకున్నారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. కులగణనలో పాల్గొనని వారు ఈ నెల 28 లోపు తమ వివరాలను అందించవచ్చని అన్నారు. ఎంపీడీఓ కార్యాలయంలో కూడా వివరాలు నమోదు చేసుకోవచ్చని చెప్పారు. ఆన్లైన్లో seepsurvey.cgg.gov.in ద్వారా నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఈ సర్వేలో పాల్గొనని వారు తెలంగాణ జనాభా లెక్కల్లో భాగస్వామ్యం కావాలని మంత్రి కోరారు. కాజీపేట విజయవాడ మధ్య మూడో రైల్వే లైన్ పనుల కారణంగా ఖమ్మం మీదుగా విజయవాడ, వరంగల్ వైపు వెళ్లే పలు రైళ్లను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. ఈ నెల 20వ తేదీ వరకు రైళ్లను రద్దు చేయగా మరికొన్ని రైళ్లను దారి మళ్లించామని తెలిపింది. భద్రాచలం విజయవాడ, డోర్నకల్ విజయవాడ ప్యాసింజర్లు, గోల్కొండ శాతవాహన ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ రైళ్లను ఈ నెల 20వ తేదీ వరకు 10 రోజుల వరకు రద్దు చేశామని రైల్వే అధికారులు తెలిపారు. అలాగే ఖమ్మం మీదుగా నడిచే 107 రైళ్లలో 30 రైళ్లను పూర్తిగా రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని అధికారులు సూచించారు. ఆంధ్రప్రదేశ్ చేనేత రంగంలో 2,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు 5 సంస్థలు ముందుకొచ్చాయని చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. ఢిల్లీలోని భారత్ మండపంలో జరుగుతున్న భారత్ టెక్స్ 2025లో మంత్రి నిన్న పాల్గొని పలువురు దేశ విదేశీ పెట్టుబడిదారులతో సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడి అంశాలను, టెక్స్టైల్ విధానాన్ని వివరించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సంస్కృతి వారసత్వ పరిరక్షణలో దేవాలయాలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. గులియన్ బారీ సిండ్రోమ్ జీబీఎస్ వ్యాధిపై ఎలాంటి ఆందోళన అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.